మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్ఠుడైన దేవుని నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా కనికరమును బట్టి, కృపను బట్టి మరో నూతన దినాన్ని కృపగలిగిన దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి ప్రభువును మనం ఎంతైనా స్తుతింపబద్ధులమై ఉన్నాం. దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము, దయచేసి 3వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన సంగతులు ఏమిటంటే, మరి ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకుని అతని పాదముల మీద పడి అగాగీయుడైన హామాను చేసిన కీడును, అతడు యూదులకు విరోధముగా తలంచిన యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతని వేడుకొనెను. ప్రియులారా, ఇక్కడ మనం బాగా తెలిసినటువంటి సంభవాలే. ఈ అగాగీయుడైనటువంటి హామాను యూదులను లేకుండా చెయ్యాలి అని ఓ భయంకరమైనటువంటి కుట్రకి తెరలేపుతున్నాడు. ఎందుకు కారణం? దానికి కారణం ఏమిటి అంటే, మొర్దెకై హామాను వచ్చినప్పుడు వంగట్లేదు, నమస్కారం చేయట్లేదు. దీనిని బట్టి మొర్దెకై ఒక్కడే కాదు, మొర్దెకై యొక్క వంశపు వారిని అందరినీ, అనగా యూదులందరినీ నాశనం చేసేస్తే పోతుంది అని ఒక దుష్ట తలంపు అగగీయుడైనటువంటి హామాను మదిలో పుట్టింది ఈ చెడ్డ పుండు. ఎప్పుడైతే ఈ ఆలోచన వచ్చిందో చక్క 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 అడుగులు వేయటం ప్రారంభించాడు. ఎప్పుడైతే అడుగులు వేస్తూ ఉన్నాడో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, యూదులను లేకుండా నాశనం చెయ్యాలి అని ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం చాలామంది ఉచిత సలహాలు ఇచ్చారు. యూదుల జోలిని వెళ్ళొద్దు, యూదుల జోలిని వెళితే నీకు జయం రాదు అని దగ్గరి వారే, స్నేహితులే, బంధువులే, ఇంకొక మాటలో చెప్పాలి అంటే తన సొంత భార్య కూడా అతనికి సలహా ఇచ్చినా కానీ ఎంత మాత్రం ఆ సలహాల్ని తీసుకోకుండా ప్రియమైనటువంటి వారలారా, యూదులకు విరోధముగా ఆలోచించి నాశనం చెయ్యాలి అనుకున్నాడు. నేనంటాను, దేవుని పిల్లల్ని నాశనం చెయ్యాలి అనుకుంటే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళే నశించిపోతారు. యూదులను లేకుంటే దేవుని పిల్లల్ని నాశనం చెయ్యాలి అనే ఆలోచన వచ్చిందా, అది ఆ వ్యక్తి యొక్క నాశనానికే నాంది అని మనం గ్రహించాలి. బైబిల్ చెబుతుంది, గుంట తీయువాడు ఆ గుంటలో తానే పడును అని రాస్తుంది. దేవునికి బిడలకు విరోధముగా ఎందరెందరో ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ బిడిసికొట్టి చివరికి వారి వారి జీవితాలలో వారే పతనమైనట్లుగా వాక్యములో మనం ధ్యానం చేస్తున్నాం. ప్రియమైనటువంటి వారలారా, ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే, యెహోవా మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు అని. దేవుడే మన పక్షానున్నాడు, మనకి విరోధి ఎవడవుతాడు? బైబిల్ చెబుతుంది, నీకు విరోధముగా కూడిన వారు నీ పక్షపు వారు అవుతారు అని. చాలామంది దేవుడు ఏ వ్యక్తికైతే తోడుంటాడో ఆ వ్యక్తిని నాశనం చేయాలి అనుకున్నారు. సాధ్యమైందా అంటే కాలేదు.
సాధ్యమైందా? యోసేపును నాశనం చేయటానికి సొంత అన్నలే ప్రయత్నం చేశారు. సాధ్యమైందా? కాలేదే. యోసేపు నాశనము చేద్దాము అనుకున్నటువంటి ప్రతిసారి మరో ఉన్నత స్థలానికి వెళుతూనే ఉన్నాడు, శ్రేష్టమైన స్థలానికి. పోతీఫరు భార్య యోసేపు జీవితాన్ని పతనం చేద్దామనుకుంది, చెరసాల్లో వేయించింది. నాశనం అయ్యాడా? కాలేదే. మరో శ్రేష్టమైనటువంటి స్థానానికి ఎదిగాడు. కారణం ఏమిటంటే ప్రియులారా, యోసేపునకు దేవుడు తోడయుండి నడిపించుచున్నాడు. నేనంటాను, నీకు దేవుడు తోడయింటే నిన్ను ఎవ్వరు నాశనం చేయలేరు. వాక్యం సెలవిస్తుంది కదా. ఒక వ్యక్తికి దేవుడు ఎప్పుడు తోడై ఉంటారు? ఒక వ్యక్తికి ఎప్పుడు దేవుడు తోడై ఉంటాడు అంటే వాక్యం సెలవిస్తుంది. ఓ మంచి మాటని నేను మీకు ఆ శ్రేష్టమైనటువంటి సంగతి చూపించాలని నేను ఆశపడుతున్నా. ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త దయచేసి 8వ అధ్యాయము 29వ వాక్యం. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వాక్యం. నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యాలు నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఒక వ్యక్తికి దేవుడు తోడైంటే ఆ దేవుడు తోడైన వ్యక్తిని ఒకవేళ మనం అనేక రకాలుగా నిందించి, అవమానించి, వ్యర్థమైన మాటలతో హింసించి పలుకుతున్నామా? నేనంటాను, మన కీడు మనమే తెచ్చుకున్నట్లు. అందుకే బైబిల్ చెబుతుంది, ఎందుకు ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటాడు అంటే దేవునికి ఇష్టమైన కార్యాలు ఒక వ్యక్తి చెయ్యగలిగినప్పుడు దేవుడు అతనికి తోడై ఉంటాడు. ఈరోజు మన జీవితంలో దేవుడు మనకు తోడై ఉండాలంటే ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయాలి, మనకిష్టమైన కార్యాలు కాదు. మనకిష్టమైన కార్యాలు కాదు.
మనుషుల స్వభావం ఏంటంటే మనుషులకు ఇష్టమైన కార్యాలు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయగలిగితే చాలండి. కనికర సంపన్నుడైన దేవుడు మన పక్షమున ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియులారా, దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఎస్తేరు తన జీవితంలో తన జాతి వారికి అనగా యూదులకు ఇబ్బంది కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, తన జాతి అంతమవుతున్నప్పుడు విరోధముగా హామాను లేచి నాశనం చేయాలి అనుకుంటున్నప్పుడు ఎస్తేరు ఏం చేసిందంటే, అదిగో వెళ్ళి కన్నీళ్లతో అహష్వేరోషు యొక్క పాదాల దగ్గర కూర్చుంది. జరిగిన అన్యాయం అంతా చెప్పింది, కలిగిన కష్టమంతా చెప్పింది, కలిగిన ఇబ్బందులన్నీ చెప్పింది. ఏం చేశాడు రాజు అంటే, ప్రియులారా, యూదులకు విరోధముగా ఉన్నటువంటి హామానును అతడు తీసుకున్న గొయ్యిలోనే అతడు పడిపోయాడు. అతడు నిలవబెట్టించినటువంటి ఆ ఉరి కొయ్య మీద అతడు ఉరి తీయబడ్డాడు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే, ఎస్తేరు ఎక్కడికి వెళ్ళిందంటే రాజు యొక్క పాదాల చెంత కన్నీళ్లు విడిచింది, తన సంగతంతా చెప్పింది. ఈరోజు మన జీవితాలలో మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క పాదాల చెంత నిలిచి నీ కష్టానికి కారణమేమిటో, నీ కన్నీళ్ళ కారణమేమిటో, నీ ఇబ్బందులకు కారణమేమిటో, నీ దుఃఖానికి కారణమైనటువంటి సంగతులు ఏమిటో, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు పాదాల చెంత మనం చెప్పుకోగలిగితే చాలు. నా దేవుడు గొప్ప కార్యం చేసి నీవు పడిన గుంటలో నుండి, నీకు కలిగిన ఇబ్బందిలో నుండి, నీకు కలిగిన శాపము నుండి, నీకు కలిగినటువంటి వ్యాధి నుంచి నా దేవుడు విడిపించి బండ మీద నిలవబెట్టగలడు. శ్రేష్టమైన సంగతులతో నిన్ను నిలవబెట్టగలడు. నీవు నిలవబడాలి అంటే ప్రభు కొరకు నీకు ఏ మనసు కావాలి అంటే ప్రభు పాదాల చెంత కన్నీళ్లు విడిచేటటువంటి ఆ స్వభావాన్ని మనం అలవరుచుకోగలిగితే చాలండి. మనకి బాగా తెలుసు, అన్న తనకి ఇబ్బంది కలిగింది, మనస్తాపం కలిగింది, సూటిపోటి మాటలు, సూదుల వంటి మాటలు, రకరకాల మాటలతో అవమానపరుచుతున్నటువంటి తన వైరి అయినటువంటి పెనిన్నా మాట్లాడుతుంటే ఆ మాటలకి తట్టుకోలేక షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరంలోనికి వెళ్ళి తన హృదయమును నీళ్లు కుమరించినట్లుగా కుమరించిందంట. కన్నీరు విడిచి ప్రార్థించింది. ఏం జరిగింది ఆమె జీవితంలో? ప్రియులారా, ఆ రోజు ఆమె కన్నీళ్లు విడిచి యేసయ్య దేవుని పాదాల చెంత కన్నీరు విడిచిందే. ఆ కన్నీటిని నా దేవుడు చూచాడు. ఈ నేనంటాను, నీకు విరోధముగా ఎంతమంది ఎన్ని విధాలుగా కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, నీకు విరోధముగా ఎన్ని ఇబ్బందులు ఎంతమంది కలగజేసినా, నువ్వు ప్రభు పాదాల చెంత నిలవగలిగినటువంటి వ్యక్తివైతే, ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగినటువంటి ఆ శ్రేష్టమైన అనుభవము నీకుంటే, నా దేవుడు నీ పక్షమున ఆయన కార్యం చేస్తాడు. ప్రభు నీ పక్షాన నిలవాలి అంటే నువ్వేం చేయాలా? కన్నీళ్లు విడుచుచు ఆయన పాదాల చెంత నిలవాలా. మనుషులకు చెప్పుకుంటున్నావేమో నీ సంగతి అంతా, మనుషులకు చెప్పుకుంటున్నావేమో నీ బాధ అంతా, మనుషులకు చెప్పుకుంటున్నావేమో నీ వ్యధంతా, మనుషులకు చెప్పుకుంటున్నావేమో ప్రేమైనటువంటి వారిని స్థితిగతులన్నీ, నీ అవమానాలన్నీ మనుషులకు చెప్పుకుంటున్నావేమో. కానీ నేనంటాను, నీవు చెప్పవలసింది ఎవరికంటే నీ జీవితంలో సమూలమైనటువంటి పరిష్కారం కలగ చేయు మహిమాన్వితుడైన దేవుని సన్నిధిలో నీ సంగతి చెప్పగలిగితే చాలు, నా దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు. కార్యం చేయగలిగిన దేవుడు మన దేవుడు. బైబిల్ చెబుతుంది, ఆయన కార్యములు చేయగా త్రిప్పివేయగలిగిన వాడు ఎవడు? ఎవడు తిప్పేస్తాడు? దేవుడే కార్యం చేస్తే తిప్పివేయగలిగారా? ఎవడు తిప్పేయలా. మోషే తన చేతిలో ఉన్నటువంటి కర్రను తీసుకుని వెళ్ళి ఆ రాజసభలో, ఆ మందిరంలో తన కర్రని అందరూ చూస్తూ ఉండ కిందేస్తే ఏమైంది? పెద్ద పాము అయిపోయింది. ఈ విధంగానే రాజు దగ్గర ఉన్నటువంటి ప్రియులారా, చిల్లంగితనం చేసేటటువంటి వాళ్ళు, మాంత్రికులైనటువంటి వారు, గారడీ చేసేటటువంటి వాళ్ళు కూడా వచ్చి ఏం చేశారు? వాళ్ళ కర్రలు కూడా కింద వేస్తే అవి కూడా పావులయ్యాయి. కానీ మోషే కర్ర పాముగా మార్చబడితే ఆ పాము ఆ మిగతా పాములన్నిటి మింగేసింది. అంటే అర్థమేమిటి? ఎవడు ఏమి చేసినా దేవుని కార్యాలు ఆగిపోవు. మనకి విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదో. నేనంటాను నీకు విరోధముగా. అందుకే కదా బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వాక్యములో వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధము వర్ధిల్లదో. నిజమే, ఈ మే నెలలో నీ జీవితంలో నా దేవుని యొక్క వాగ్దానం ఏమిటంటే, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదో. ఎప్పుడూ నువ్వు ప్రభు పాదాల చెంత నిలిచినప్పుడు, నువ్వెక్కడో సీరియల్స్లో ఉన్నప్పుడు కాదు, నువ్వు సినిమాల్లో ఉన్నప్పుడు కాదు, నువ్వు మనుషుల దగ్గర ఉన్నప్పుడు కాదు, మనుషుల యొక్క సంగతులు చెప్పుకునేటప్పుడు కాదు, ఎప్పుడు నీ జీవితంలో నా దేవుడు నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధం వర్ధలని ఒకడు ఎప్పుడు చేస్తాడంటే, నువ్వు ప్రభు పాదాల చెంత చేరి ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగినప్పుడు. నిజమే, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత హన్న తన వైరి అయినటువంటి పెనిన్నా పెట్టుచూ ఉన్నటువంటి హింసలో మాటలు, కత్తిపోటు వంటి మాటలు భరించలేకనే కదా ప్రభు పాదాల చెంతకు వచ్చింది. ఆశ్చర్యకరుడైన దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే బైబిల్ చెబుతుంది, ఆ దినము నుండి ఆమె దుఃఖముఖిగా నుండుట మానెను. ఈరోజు నీ దుఃఖం ఏమిటో, నీ ఇబ్బంది ఏమిటో, నీ సమస్య ఏమిటో, నీ కన్నీటికి కారణమైన పరిస్థితులు ఏమిటో ప్రియులారా, నువ్వు శాశ్వతమైన పరిష్కారం పొందాలి అంటే నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధం వర్ధిల్లకుండా ఉండాలి అంటే రా ప్రభు పాదాల చెంతకి. ఎస్తేరు అహష్వేరోషు పాదాల చెంత కన్నీరు విడిచింది. ఎవరు ఈ అహష్వేరోషు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నాడు. మనము కూడా ఎస్తేరు వలె యేసయ్య పాదాల చెంత మనం నిలవగలిగితే చాలు.
ప్రభు నీ కన్నీటిని తుడిచి నా దేవుడు గొప్ప కార్యాలు చేసి నీ సమస్యలన్నిటికీ పరిష్కరింపచేసి నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధము ఆయన వర్ధల్లనివ్వకుండా చేస్తాడు. ఈ మే నెలలో ప్రభు యొక్క వాగ్దానం పొందుకొని ఆయన చిత్తానుసారముగా ఈ మొట్టమొదటి తేదీన నీవు నీ ఆత్మీయ జీవితాన్ని, నీ జీవిత గమనాన్ని నడిపించబడగలిగేటటువంటి అనుభవంలోనికి రావాలి అంటే, యోగ్యముగా శ్రేష్టమైన సంగతులతో నీవు నింపబడాలి అంటే, అదిగో అక్కడ ఎస్తేరు అహష్వేరోషు పాదాల దగ్గర కూర్చొని కన్నీళ్లు విడిచినట్టుగా నీవు యేసయ్య పాదాల చెంత చేరి కన్నీరు విడిచి ప్రార్థించగలిగిన అనుభవం నీకుంటే నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేసి నీకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధ వర్ధలని ఒక క్షేమాన్ని కలగ చేయగలడు. దయచేసి అందరూ దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయాళుడా, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదముల చెంత స్వామి, ఈ ఉదయ కాలములో అల్పులమైన పాదాల చెంతకు వస్తున్నాం. మాకు మీరు మరొక దినాన్ని అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. దేవా, నా దేవా, అదిగో ప్రభువా, యూదావారు తమకు కలిగినటువంటి అవమానము, ఆ నింద, అయా ఆ ఉపద్రవం తొలగిపోవాలి అంటే తండ్రి, యూదావారందరూ కన్నీరు విడిచి మీ పాదాల చెంత సమాజముగా కూడి వచ్చి ఉన్నారు. అంత మాత్రమే కాదు తండ్రి, ఎస్తేరైతే అహష్వేరోషు పాదాల చెంత నిలవబడి తన కన్నీటిని అంతటిని పంచుకున్నది. ఈరోజు మా ఆత్మీయ జీవితాల్లో కూడా మా కన్నీటికి కారణమైన ప్రతి సంగతి విషయంలో యేసు మా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి పాదముల చెంత చేరి మా సంగతి అంతా చెప్పుకొనుచుండగా మీరే కార్యాలు జరిగించి మా దుఃఖమును తొలగించి నెమ్మదిని కలగ చేయండి అయ్యా. కృపగలుగునుగాక, కృపగలుగునుగాక. కృప దయచేయమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నాము, సహాయం చేయండి అయ్యా. తండ్రి, మీ లేఖనాలు ఈ మే నెల మొట్టమొదటి దినాన్నే ప్రభువా మీ పాదాల చెంత నిలిచినటువంటి వారికి ఎంత మాత్రము అయ్యా అదిగో ప్రభువా నశించిపోకుండా నీకు విరోధముగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లదని చెప్పి ఉన్నారు. మీ వాగ్దానాన్ని ఈ మే నెలలో మా జీవితాల్లో అయ్యా ఇదిగో ప్రభువా స్థిరపరచమని, బలపరచండి అయ్యా. ఈ దినం మొదలుకొని ఈ నెల చివరి వరకు, మే నెల చివరి వరకు మీ రెక్కల చాటును భద్రపరిచి కృపను క్షేమాన్ని కలగచేసి దీవించి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధిని సమాధానము ఈ మే నెలంతయు ఆయన కృపలోనే భద్రపరిచి కాపాడి ఏ దుర్మార్గత, ఏ దుష్టత్వం మనల్ని అంటక, ఏ విరోధముగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లనివ్వక ప్రభు పాదాల చెంత కన్నీళ్లు విడిచి ప్రార్థించు వారిగా ప్రభు మన ఎడల కనికరం చూపించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమెన్. Praise the Lord.